బాలకృష్ణ Akhanda 2 Vayida పడటం ఇండస్ట్రీలో పెద్ద చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలో నిర్మాత నట్టి కుమార్ సంచలన ప్రకటన చేశారు. డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్ల తరపున రూ. 100 కోట్లకు పైగా మొత్తాన్ని తిరిగి చెల్లించాలని డిమాండ్ చేస్తూ మూవీ టీంకు షాకిచ్చారు. ఈ పరిణామం సినిమా వర్గాల్లో ఆందోళన పెంచుతోంది. 2. అగ్ర హీరో నందమూరి బాలకృష్ణ Akhanda 2 మూవీ వాయిదా పడటంతో ఇండస్ట్రీలో పెద్ద చర్చ మొదలైంది. ప్రస్తుతం అంతా Akhanda 2 విడుదల కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఫైనాన్షియల్ సమస్య కావడంతో ఇండస్ట్రీ పెద్దలు, నిర్మాతలంతా ఏకమైన సమస్యని పరిష్కరించే దిశగా చర్చలు జరుపుతున్నారు. నిన్నటి నుంచి దీనిపై నిర్మాతలంతా చర్చలు జరుపుతున్నారు. కానీ Akhanda 2 విడుదలకు పరిష్కారం మాత్రం కావడం లేదు. మొత్తం డబ్బులు చెల్లించాల్సిందే అని బాలీవుడ్ Eros Phainans సంస్థ పట్టుదలకు పోతుంది. ఇలా Akhanda 2 రిలీజ్ అడ్డంకి తొలగించేందుకు తీవ్రం ప్రయత్నాలు చేస్తుంటే మరోవైపు నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ కమ్ ఎగ్జిబిటర్ నట్టి కుమారు 100 కోట్ల రూపాయలు వెనక్కి ఇవ్వాలంటూ ఓ ప్రకటన విడుదల చేసి మూవీ టీంకి షాకిచ్చాడు. Akhanda 2 రిలీజ్ వాయిదా పడటం, కొత్త రిలీజ్ డేట్పై ఇంకా స్పష్టం రాకపోవడం ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు ఇచ్చిన డబ్బులు వెనక్కి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ప్రెస్ నోట్ విడుదల చేశారు. Akhanda 2 డిసెంబర్ 6వ తేదీన కూడా రిలీజ్ కాకపోవడం అనుకోని పరిస్థితి. చివరి క్షణంగా మూవీ వాయిదా పడటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారు. నేను ఒక ఎగ్జిబిటర్గా, డిస్ట్రిబ్యూటర్గా మాత్రమే కాకుండా మిగతా డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు నాతో మాట్లాడి తమ అభిప్రాయాలు, ఆందోళనలు నాతో పంచుకున్నారు. వారందరి తరపున నేను ఈ వినతి చేస్తున్నాను. సినిమా వాయిదా పడటం, కొత్త రిలీజ్ డేట్ ఇంకా ఖరారు కాకపోవడం వల్ల వారు ఎదుర్కొంటున్న సమస్యలు మరింత పెరిగాయి. వారంతా ఇచ్చిన మొత్తం 100 కోట్ల రూపాయలు పైనే ఉంటుంది. దానికి భారీ మొత్తంలో వడ్డీలు చెల్లించాల్సి రావడం వంటి కారణాల వల్ల డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. కాబట్టి వారి పరిస్థితిని అర్థం చేసుకుని వారిచ్చిన మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తే పెద్ద ఉపశమనం లభిస్తుంది. అందువల్ల దయచేసి ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లకు వారు చెల్లించిన మొత్తాన్ని రేపటిలోగా రిఫండ్ చేయాలని మనవి అని ఆయన విజ్ఞప్తి చేశారు. 22/6/2025. అంతేకాదు, ఈ నిర్ణయం వల్ల తెలుగు సినీ పరిశ్రమ ఒకటిగా నిలబడి ఒకరికి ఒకరం తోడుగా ఉంటామనే బలమైన సందేశాన్ని అందిస్తుందని, ఇది సంపూర్ణ ఐక్యత చూపించే సందర్భంగా కూడా అవుతుందన్నారు. ఇప్పటికే 70 కోట్ల రూపాయలు చెల్లించడానికి తనామునకలవుతున్న మూవీ మేకర్స్ నట్టి కుమార్ ట్వీట్ మరింత ఆందోళన కలిగిస్తుంది. కాగా 14 రీల్స్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంటలు ఈ చిత్రాన్ని నిర్మించారు. కాగా 10 ఏళ్ల క్రితం రిలీజైన ఒకటి నేనొక్కడినే, ఆగడు చిత్రాల సమయంలో ఏరోస్ సంస్థ నుంచి ఫైనాన్స్ తీసుకున్న వీరు అవి కట్టకుండా బాకీలు పట్టారు. ఇప్పుడు బాకీలు వడ్డీ రూపంలో సుమారు రూ. 70 కోట్లపైనే అయింది. అవి చెల్లించే వరకు Akhanda 2 రిలీజ్ని ఒప్పుకోమంటూ ఏరోస్ సంస్థ డిమాండ్ చేస్తుంది. Akhanda 2 Vayida, 100 కోట్ల రూపాయలు రీఫండ్ డిమాండ్ సినీ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. ఈ వివాదం సద్దుమణగాలంటే డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లకు ఇచ్చిన డబ్బులు వెంటనే తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉందని నట్టి కుమార్ స్పష్టం చేశారు.
ఈ సమస్యకు త్వరగా పరిష్కారం లభించాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.